Telangana భారీ నీటిపారుదల శాఖ మంత్రులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఐదుగురు మంత్రుల బృందం కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క పరిశీలనకు వెళ్ళడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్న మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు బ్యారేజ్లను కూడా వాళ్ళు వారు పరిశీలించినట్టుగా, పరిశీలించడమే కాకుండా అధికారులు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చూసి అక్కడే సమీక్ష చేసినట్టుగా, అధికారులపైన మంత్రులు ప్రశ్నల వర్షం కురిపించినట్టుగా మీడియాలో చూడడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రత్యేకించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సాధ్యం కాని అనేక హామీలను ప్రజలకిచ్చి ఆరు గ్యారంటీల పేరిట నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చి ఆ హామీలను అమలు చేసే క్రమంలో, ఆ పథకాలను అమలు చేసే క్రమంలో ఆర్థిక వనరులు సమీకరించుకోలేక హామీలను మాట ఇచ్చిన ప్రకారము, తేదీలు ప్రకటించిన ప్రకారము అమలు చేయలేక కాలయాపన చేయటానికి, ప్రజల దృష్టిని మరల్చడానికి శ్వేతపత్రాల పేరిట, జ్యుడిషియల్ ఎంక్వైరీల పేరిట, ప్రాజెక్టుల సందర్శన పేరిట కొత్త డ్రామాకు తెరదీసినట్టుగా కనిపిస్తున్నది. చేయవలసిన పని చేయకుండా ప్రజలను మరొక్కసారి డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. మేము శ్వేత పత్రాలను స్వాగతిస్తున్నాం, జ్యుడిషియల్ ఎంక్వైరీలను కూడా స్వాగతిస్తున్నాం. అవి మేము కోరుకున్నాం కూడా. రాష్ట్ర ప్రజలకు వాస్తవాలు తెలియాలి అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలని మేమే కోరుకున్నాం. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టుకు వెళ్ళి వారే కొన్ని వాస్తవాలు ప్రజలకు తెలియజేశారు. అందుకు కూడా వారికి ధన్యవాదాలు.